గోల్డ్ కదా మనం ఎలా కొంటామో అలా తీసుకున్నాను. అప్పుడప్పుడు శారీస్ కూడా స్పేర్లో అలా నేను రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనం చిటక్కలా ఇలా కట్టుకోవచ్చు అనమాట. అందుకోసం ఇప్పుడు యూజ్ అయింది saree. మా అమ్మాయి saree function కోసం శారీస్ అయితే తీసుకోలేదన్నమాట, ఇంట్లో ఉన్నాయి. ఒక్కటైతే తీసుకుని ఎమర్జెన్సీగా. ఇది మాత్రం మెయిన్ saree function రోజు కట్టే saree మాత్రం ఇంట్లో ఉండే 1.5 ఇయర్ బిఫోరే తీసుకొని పెట్టిన. నేనే బ్లౌజ్ కుట్టుకున్నాను దీనిపై ఇది. ఎందుకంటే అట్లా స్పేర్లో పెడతాను, మనం బంగారం కదా అప్పుడో తులం అప్పుడో తులం కొనుక్కున్నట్టు నేను అప్పుడోసారి అప్పుడోసారి కొని స్పేర్లో పెట్టుకుంటాను. వాటికి బ్లౌజు అంతా రెడీ చేసి పెట్టుకుంటాను. ఎమర్జెన్సీ ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు దాన్ని కట్టుకుంటాను అనమాట. అట్లా అందులో భాగంగానే ఇది కూడా తీసుకొని ముందు పెట్టుకున్నాను. ఇక దీని బ్లౌజు రెడ్ కలర్ నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాను. పాప కోసం కూడా ఒకటి ఎమర్జెన్సీ ఒకటైతే కుట్టిన. ఇట్లా ఈ బ్లౌజ్ కూడా ఇది నేనే స్టిచ్ చేసిన, నేను కూడా ఒకటి కుట్టుకున్నాను అనమాట. ఈ saree వచ్చేసి 19,000 అనమాట. మంచి బిగ్ బార్డర్ ఉంది. ఏమంటారు ఇది blue colour saree, red border, కొంచెం రామా గ్రీన్ టైప్ ఉందన్నమాట. ఒకసారి red colour border, Rama green, bluish ఎక్కువ ఉందన్నమాట. ఇది saree అనమాట. 19,000 saree. ఇప్పటి వరకు అయితే నాకు ఇంత కాస్ట్ saree లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. బతుకమ్మ పండుగకు కట్టుకుందామనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ కంటే ముందే దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా పాప saree ఫంక్షన్కి ఇది కడదామని అనుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది ఇది, మంచి హెవీగా ఉంది saree కూడా, చాలా సూపర్గా ఉంది. ఇక దీని బ్లౌజు ఇది అనమాట. ఇది కూడా నేనే స్టిచ్ చేసిన. అప్పుడప్పుడు శారీస్ కొని పెట్టుకుంటే కూడా మనకి ఎమర్జెన్సీ ఏదైనా దావతులు అలా వచ్చినప్పుడు మనం మంచిగా టెన్షన్ పడకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇది మెయిన్ ఫంక్షన్ రోజు కట్టడానికి తీసుకున్నాను. ఇక లంగా ఓని అనమాట. ఇది కూడా బిఫోర్ 1 ఇయర్ ముందే స్టిచ్ చేసి పెట్టిన. ఇది శాండిల్ కలర్, చిట్టి శాండిల్ కలరేగా, శాండిల్ కలర్ గ్రీన్ బార్డర్, మంచి బార్డర్, చాలా బాగుందనమాట. ఇట్లా మిడిల్లో గ్యాప్ వచ్చి ఇట్లా వస్తే మంచిగా ఉంటుంది లుక్ అనే ఉద్దేశంతో ఇలా తీసుకొని, ఇది saree 1 ఇయర్ బిఫోరే తీసుకొని దీన్ని కట్టులా ఇలా కుట్టి పెట్టానండి. అంటే నేను కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు. ఈ మధ్య పాప హైట్ అవుతుంది కాబట్టి ఆమెకు కూడా వస్తుంది, ఇద్దరం యూజ్ చేస్తున్నాం. ఈ saree తీసుకొని స్టిచ్ చేసి పెట్టిన. ఇది కూడా ఎప్పుడో తీసుకున్నాను. ఇప్పుడు లంగా ఓని వేయడానికి పాపకు మంచిగా సెట్ అవుతుంది. దీని బ్లౌజ్ ఏమో కొంగు అనమాట. ఇది ఇలా కొంగు స్టిచ్ చేసిన, కొంగుకు అమ్మాయికి బ్లౌజ్ సెట్ చేసిన, బ్లౌజ్ ఏమో నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట.
ఇంకా స్టిచ్ చేయలేదు, స్టిచ్ చేయాలని అక్కడ పక్కన పెట్టిన. అమ్మాయికి అయితే ఇది సెట్ చేసిన. ఇక గ్రీన్ ఓని అనమాట. ఈ కాంబినేషన్ ఇలా బాగుంటుంది అని డిఫరెంట్ కాంబినేషన్ లుక్ మంచిగా ఉంటుంది, అందుకే ఈ విధంగా తీసుకొని అయితే స్టిచ్ చేసి పెట్టిన. ఇప్పుడు ఫంక్షన్ కోసం అయితే తీసుకోలేదండి, ఎప్పుడో తీసుకుని పెట్టాను కాబట్టి ఇలా మంచిగా సడన్గా ఫంక్షన్ అనుకున్నప్పుడు ఇలా మంచిగా సెట్ అయినాయి నాకు ఈ బట్టలు అయితే మంచిగా కాస్ట్లీగా ఉన్నాయి. ఈ స్కర్ట్ కూడా నేనే స్టిచ్ చేసిన అనమాట. మంచిగా ఉంది కదా కలర్ కాంబినేషన్కు, డిఫరెంట్ లుక్ అయితే నాకు చాలా బాగా మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు డిఫరెంట్ లుక్ ఇవ్వాలి. ఇలా లంగా అయితే స్టిచ్ చేసిన అనమాట. ఇది కూడా ఇప్పుడు saree ఫంక్షన్కి బిఫోర్ కట్టడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఓని బ్లౌజ్ కూడా చాలా సింపుల్గానే కుట్టేసిన, ఎక్కువ మంచి అయితే ఎక్కువ డిజైన్స్ అయితే ఏం పెట్టలే, వర్క్ కూడా వేయించలే. ఇలా సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అని ఇలా స్టిచ్ చేసిన అనమాట ఇది. ఇక ఈ saree function రోజు కట్టుకోవడానికి నేను తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి కానీ కొంచెం ఎందుకో కట్టుకోవాలనిపించలేదు. ఒక 3000 అనమాట ఇది. 3000 saree అయితే ఎమర్జెన్సీ తీసుకున్నాను. ఇందులో బ్లౌజ్ కుట్టియలేదు, దీని క్లాత్ సపరేట్ తీసుకొని స్టిచ్ చేయించిన అనమాట. చిన్న బార్డర్ దీంట్లో పైనది ఉంటుంది కదా బ్లౌజ్, అది కట్ చేపించేసాను. ఇది 1 మీటర్ బ్లౌజ్ క్లాత్ సపరేట్ తీసుకున్నాను అనమాట. దానికి ఈ క్లాత్కు బార్డర్ వచ్చింది, దాన్ని కట్ చేసి ఈ బార్డర్ కింద ఇలా అటాచ్ చేయించేసిన. బాగుంది కదా, కొంచెం వర్క్ వేసినట్టుగా లుక్ వచ్చింది, బాగుంది ఇట్లా సింపుల్గా. 3000 saree అండి. ఈ డిఫరెంట్ కలర్ కాబట్టి మంచిగా అనిపించింది. ఈ కలర్ బార్డర్ పట్టు శారీస్ నాకు లేవు, అందుకే ఇలా తీసుకున్నాను ఈ saree. ఇది రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది ఆరెంజ్ కలర్. ఇదిగోండి, ఇది ఏమంటారు purple colour border, orange colour saree combination super ఉందండి, ఎక్సలెంట్. బయటకైతే మంచిగా కనబడుతుంది తిక్కుగా. ఇక ఇదైతే నేను తీసుకున్నాను అనమాట, బాగుంది డిజైన్ అయితే. ఇది ఫంక్షన్ రోజు నేను కట్టుకోవడానికి సింపుల్గా 3000 రూపీసే saree, మంచిగా అనిపించింది నాకైతే. ఈ కలర్ కాంబినేషన్లో ఫస్ట్ టైం తీసుకున్న బార్డర్. ఇక green and red combination saree, ఇది పాపకి ఫస్ట్ కట్టిద్దాం అనుకొని తీసుకున్నానండి. మంచి red border, green saree, parrot green, మస్తు ఫుల్ కలర్ ఉంది, చాలా బాగుంది. ఇక దీనికి బ్లౌజ్ అయితే కుట్టలేదు, ఇది బయట నుంచి తీసుకున్న క్లాత్. ఇది కూడా, ఇది బ్లౌజ్ సింపుల్గానే ఇది కూడా కుట్టించిన అనమాట. ఇది బయట కుట్టించిన. ఇక ఎమర్జెన్సీకి అయితే కొంచెం టైం ఉంటే నేను కుడతాను. ఇది ఎమర్జెన్సీ తీసుకున్న saree ఇది ఒకటి, నేను ఒకటి 3000, ఇది 5000 saree అనమాట. ఇప్పుడైతే ఫంక్షన్ కోసం తీసుకునే ఇంతే బట్టల shopping, చాలా తక్కువ బట్టలు తీసేసుకున్నాం. ఇది కూడా పాప ఫస్ట్ కట్టిద్దామని తీసుకున్నా, ఎమర్జెన్సీగా చూడాలి, ఫస్ట్ గ్రీన్ కలర్ కట్టాలంటారు కదా అమ్మాయికి, అట్లా అని తీసుకున్నా. ఇది కూడా చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చేసి ఇలా మంచిగా ఉంది ఇది colour, red border parrot green colour saree అనమాట. చిన్న పైన బార్డర్ వచ్చేసింది. చాలా సూపర్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్ saree కూడా లేదనమాట, అందుకే తీసుకున్నాను. మంచిగా ఉందన్నమాట ఇది కూడా చాలా సూపర్ ఉంది కాంబినేషన్. ఇది కూడా అమ్మాయికే, నా బుజ్జి తల్లికి. ఇక ఇది కూడా ఇంట్లో ఎప్పుడో ఉండే అనమాట saree. ఇది కట్టిద్దామని అనుకుంటున్నా, కాకపోతే ఇది కొంచెం లైట్గా ఉంది కలరు. కానీ ఈ బార్డర్ లుక్ కూడా చాలా బాగుంది. ఇది ఇంట్లో ఎప్పుడో తీసుకున్నా. ఇది కూడా లంగా గుట్టాలనా లేకపోతే saree కట్టాలా అనేది ఆలోచిస్తున్నా, చూడాలి. ఇది ఇప్పుడు నేను కట్టుకోవన్నా అమ్మాయికి కట్టి అన్నా, లేకపోతే అంటే ఇప్పుడు కుట్టడం అయితే వీలు కాదు, ఇక ఫంక్షన్ దగ్గరికి వచ్చేసింది కాబట్టి చూస్తున్నా. ఇదైతే స్పేర్లో పెడుతున్నా, అలా ఆలోచిస్తా. శారీగా ఉంచేసే అన్నా లంగా ఓనిగా సెట్ చేయాలనేది ఆలోచిస్తున్నా జర్రంతా. ఇక మా బుడ్డోని మాత్రం ఏం తీసుకోలేదండి బట్టలు. దసరాకు తీసుకున్న ఒక డ్రెస్ ఉన్నది, అది వేసుకుంటాడు. మగపిల్లలు కదా, వాళ్ళకి తక్కువే ఉండాలన్నమాట, ఆడపిల్లలకైతే ఎక్కువ ఉండాలి. ఇక ఇదండి మా అమ్మాయి ఫంక్షన్ శారీస్ తీసుకున్నా అంటే అప్పుడప్పుడు ఒక్కొక్కటి తీసుకుని ఆడ పెట్టిన. ఇక ఒకటి రెండు అయితే ఎమర్జెన్సీగా తీసుకున్నా, లోకల్నే తీసుకున్నది. ఒకటి మాత్రం మెయిన్ పెద్ద saree వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్నా, మిగతా అన్నీ మా గజ్వేల్నే అనమాట. ఇక shopping అనేది ఇదనమాట. మా చిట్టోడికి మాత్రం ఉన్నాయి దసరాకు తీసుకునేది ఒక డ్రెస్, అదే వేసేస్తే వాడికి అయిపోతుంది. ఇదండి మా అమ్మాయి saree function కోసం తీసుకున్న శారీస్. అప్పుడప్పుడు గోల్డ్ కదా మనం ఎలా కొంటామో అలా తీసుకున్నాను అప్పుడప్పుడు శారీస్ కూడా.